సో హాయ్ అండి.
హలో.
అండ్ పుష్ప the rule లో 17వ తేదీ 20 నిమిషాలు యాడ్ చేస్తారు, ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పుష్ప 3లో ఇది వస్తుంది అనుకున్నాను. సో కొత్తగా ఒక ఫైట్ యాడ్ చేశారు, మళ్ళీ కొత్తగా డైలాగ్స్ కూడా యాడ్ చేశారు. సో నాకు రేపటి వరకు ఆగడం థ్రిల్లింగ్ గా ఉంది కొంచెం. సో మంచిగా ఇంకా 1800 క్రోర్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు దంగల్ రికార్డ్ కూడా బ్రేక్ చేయాలని పుష్ప 2 వాళ్ళు వస్తున్నారు.
అంటే చూస్తున్నాము సిస్టర్, మనము పుష్ప the rule ఒక చరిత్ర తిరగరాస్తుంది. మళ్ళీ 20 నిమిషాలు యాడ్ కదా, ఎలా ఉంటుంది సినిమా?
20 నిమిషాలు ఆడే ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది, ఎందుకంటే ఇంకా వైల్డ్ ఫైర్ తో అందరు పోతారు. ఇంకా 2000 క్రోర్స్ దాటిపోతుంది.
ఓవరాల్ గా ఎలా అనిపిస్తుంది Pushpa the rule 20 minutes add చేయడం అండ్ అల్లు అర్జున్ గారు ఎలా అనిపిస్తుంది?
ఓవరాల్ గా అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 2000 క్రోర్స్ వస్తే నాకు పండగే.
2000 క్రోర్స్ కొట్టాలా?
కొట్టాలి, కొట్టాలి ఇంకా, అది కంపల్సరీ. సో 1800 వరకు వచ్చారంటే ఇంకా 2000 క్రోర్స్ ఇది పక్కా.
ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ గా ఏం చెప్తారు మరి?
అల్లు అర్జున్ ఫ్యాన్ గా అయితే నేను అల్లు అర్జున్ అభిమాని అయ్యి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఒక డైలాగ్ చెప్పమ్మా.
తగ్గేదేలే.
ఇంకొక డైలాగ్ చెప్పు.
ఇంకోటి అస్సలు తగ్గేదేలే.